ఏంటి బాలయ్య బాబు, నాకు క్లాస్ పీకుదామనే వచ్చావు కదూ?
మామూలుగా అయితే నేను 4 పీకాలి, మహిళవి కాబట్టి వార్నింగ్ ఇచ్చిపోదామని వచ్చా.
ఏం వార్నింగ్ ఇస్తావు? అయినా ఇప్పుడు నేనేమన్నానని నన్ను టార్గెట్ చేస్తున్నావు?
ఏదో మామిడి పళ్ళు, బంగారు పాలెం, ధర్నా అది ఇది అని వాగుతున్నావు.
ఆ రోజు మేము మామిడి రైతుల పక్షాన నిలబడి ధర్నా చేశాం కాబట్టే రైతులకు మీరు న్యాయం చేశారు.
హలో, మీ బూత్ బ్యాచ్ రోడ్డు ఎక్కినా ఎక్కకపోయినా మేం చేసేది చేస్తూనే ఉంటాం.
లేదు లేదు, మేం గోల చేయబట్టే న్యాయం చేశారు. అదంతా మా జలగన్న క్రెడిటే.
అసలు 5 ఏళ్లు మీరు రైతు కష్టాలు పట్టించుకోకుండా పందికొక్కుల్లా ప్రజాధనాన్ని దోచుకుని ఇప్పుడు పెద్ద ప్రేమ ఉన్నట్లు నాటకాలు ఆడతారా? సిగ్గులేదు.
Balayya, mind your language. నోటికొచ్చినట్టు మాట్లాడితే మేం పడం.
11 సీట్లకి పడిపోయిన తర్వాత ఇంకా పడేదేముంది నీ బొంద?
ఇదిగో, నువ్వు నీ అభిమానులను తిట్టినట్లు నన్ను తిడితే నేను ఊరుకోను.
ఊరుకోక ఏం చేస్తావు డైమండ్ రాణి? ఆడుదాం ఆంధ్ర అని చెప్పి నాసిరకం ఆట వస్తువులు అంటగట్టి కోట్లు కోట్లు నొక్కేశావు. VIP దర్శనాల పేరిటైతే ఇక చెప్పక్కర్లేదు.
అవన్నీ నా పైన మీరు వేస్తున్న నిందలు. నేను నిజాయితీ గల రాజకీయ నాయకురాల్ని, మచ్చలేని మనిషిని.
ఆపు నీవు నీ సోది మాటలు. నిజాయితీ గురించి మచ్చల గురించి నువ్వే మాట్లాడాలి. ఉన్నాయి ఉన్నాయి, నీ మీద ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కేసులు.
ఆ ఏంటి భయపెడుతున్నావా? నువ్వు, నీ బావ, నీ అల్లుడు మొత్తం కలిసి మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు?
మీరు చేసిన పాపాలకి తగిన శిక్ష అనుభవించాలి. మిమ్మల్ని మామూలుగా వదిలిపెట్టకూడదు.
ఇంకేంటయ్యా, ఆల్రెడీ ఇంకో 4 నెలలు అయితే 2 సంవత్సరాలు అయిపోతుంది. ఇలా కళ్ళు మూసుకుని అలా తెరిస్తే ఇంకో 3 ఏళ్ళు గడిచిపోతాయి. తర్వాత వచ్చేది మేమే.
విపరీతంగా దోచుకున్న హిస్టరీ కదా మీకుంది. ఏం చూసుకుని మీరు మళ్ళీ వస్తామని అనుకుంటున్నారు?
మేమేం చేసినా ఎలా చేసినా మా జలగన్నపై జనాలకి నమ్మకం ఉంది. మొన్నంటే ఏదో ఈవీఎంల ట్యాంపరింగ్ వల్ల ఓడిపోయాం.
చచ్చ, ప్రజలు మీకు బుద్ధి చెప్పినా మీకు సిగ్గు రాలేదు. ఎన్ని తప్పుడు పనులు చేసినా కప్పిపుచ్చుకుంటున్నారు. ఈ రాష్ట్రాన్ని ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాం, పేద ప్రజలకు అండగా నిలుస్తాం.
మీ హయాంలో డెవలప్ చేశారుగా, రాజధాని కట్టకుండా ఒక కంపెనీ కూడా తీసుకురాకుండా.
5 ఏళ్ళు మాకు సరిపోలేదు. మొన్న కూడా వచ్చుంటే ఈ పాటికి రాజధాని వైజాగ్లో కట్టేసేవాళ్ళం.
ఈ సోదంతా మీ గంజాయి బ్యాచ్ దగ్గర చెప్పుకో, మీ పక్షి ఛానల్లో చెప్పుకో, నా దగ్గర చెప్పకు, ప్రజల దగ్గర అస్సలు చెప్పకు. మిమ్మల్ని ఎగిరెగిరి తంతారు.
ఏం కాదు, ఇప్పుడు మేము ధర్నాలు చేయబట్టే మీరు ప్రజల్ని పట్టించుకుంటున్నారు, లేకపోతే పట్టించుకోరు.
అంటే మేము ఇప్పుడు ఏ పథకాలు ఇచ్చినా ఏ అభివృద్ధి చేసినా అది కూడా మీ ఖాతాలో వేసేసుకుంటారా? అసలు ఎలా వస్తాయి మీకు ఇలాంటి దరిద్రపు ఐడియాలు?
అంతా మా జలగన్న దయ. జలగన్న చెప్పినట్లు నడుచుకుంటాం. మళ్ళీ మా ఫ్యాన్ను గిరగిరా తిరిగేలా చేస్తాం.
మీ ఫ్యాన్ ఫ్యూజులు ఎప్పుడో ఎగిరిపోయాయి. ఇక శాశ్వతంగా మీ ఫ్యాను తిరగదు. కావాలంటే వెళ్ళి మా ఫ్యాన్స్ని అడుగు, చెబుతారు క్లియర్గా.
నీకేనా ఏంటి ఫ్యాన్స్ ఉన్నది? నాకు ఉన్నారు, మా జలగన్నకి ఉన్నారు, ఆ మాటకొస్తే మా గుట్కానానికి కూడా ఉన్నారు.
వాళ్ళంతా 5 రూపాయల పేటీఎం గాళ్ళు. డబ్బులు తీసుకుని జిందాబాదులు కొట్టే మీ గంజాయి బ్యాచ్ గురించి నాకు చెప్పకు, నేను వినను.
ఏంటి బాలయ్య, ఏంటి నోరేసుకుని పెడుతున్నావు? భయపెడతావా మమ్మల్ని?
భయపెట్టడం కాదు, మీ బూతు బ్యాచ్ని, మీ తప్పుడు చరిత్రను, తప్పుడు లెక్కలను బయటికి తీసి ఒక్కొక్కటి తుప్పు రేగ్గొడతాం. ఈసారి మేం కొట్టే దెబ్బకి ఈ రాష్ట్రం కాదు, దేశం కాదు, ఈ ప్రపంచం వదిలి వేరే గ్రహానికి పారిపోవాలి మీరంతా. మాతో పెట్టుకుంటే దబిడి దిబిడే.
జలగన్నా!